జనసేన పార్టీలో క్రియాశీలక సభ్యత్వం అంటే జనసేన పార్టీ మెంబర్షిప్ తీసుకోవడం వల్ల ఎంత ఉపయోగం ఉంది, ఎంత మంచి జరుగుతుంది అనేది ఇప్పుడిప్పుడే కూడా చాలా మంది ప్రజలకు కానీ జనసేన పార్టీ కార్యకర్తలకి, పవన్ కళ్యాణ్ అభిమానులందరికీ కూడా అర్థమవుతుంది. ఎందుకంటే రీసెంట్గా జనసేన పార్టీకి సంబంధించి క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న కార్యకర్తల్లో ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళందరికీ కూడా చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. అయితే నవంబర్ 23వ తారీఖున తాడేపల్లి అన్నపూర్ణ కన్వెన్షన్లో గత ఏడాది నుంచి ఇప్పటి వరకు 220 కుటుంబాలకు పైగా జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు చనిపోవడం జరిగింది. ఆ కార్యకర్తల కుటుంబాలన్నింటినీ కూడా పిలిపించి వాళ్ళకి స్వయంగా నాగబాబు గారు ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల చెక్కులు అనేవి అందజేయడం అయితే జరిగింది. ఇది చాలా ముఖ్యమైన విషయం, ఒక రకంగా చాలా గొప్ప విషయం అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఏ పార్టీ కానీ ఏ నాయకుడు కూడా కింద స్థాయి కార్యకర్తను పట్టించుకున్న దాఖలాలు లేవు, వాళ్ళకు ఒక రూపాయి పెట్టిన దాఖలాలు లేవు. కానీ పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రాకముందు కూడా ఈ క్రియాశీలక సభ్యత్వాలకు సంబంధించి ఎంతో మంది చనిపోతే వాళ్ళకి 5 లక్షల రూపాయలు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. రీసెంట్ గా 11 కోట్ల రూపాయలు 220 మందికి పైగా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న కార్యకర్తలు ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబాలకి స్వయంగా నాగబాబు గారు 5 లక్షల రూపాయల చెక్కులు అయితే అందజేయడం అయితే జరిగింది.